వాళ్ళందరూ వచ్చి నువ్వు పాట పాడితే నువ్వు ఎవరి కోసం పాడుతున్నావు? దేవునికి స్తోత్రం. నువ్వు యేసయ్య కోసం పాడతలేదు పాటలు. అంటే నీ యొక్క పాట వాళ్ళు చూడాలి, ప్రజలు చూడాలి, వారు నిన్ను పొగడాలి. ఇటువంటి వేషధారణ జీవితాన్ని జీవించేవారు ఎవరైనా సరే ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. అటువంటి వారు ఆయన అసహ్యులు. దేవునికి స్తోత్రం. వాక్యము తేటగా మాట్లాడుతున్నది కదా. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్త మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం. ప్రభు ఎంత తేటగా మాట్లాడుతున్నా చూద్దాం ఒకసారి. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. దేవునికి స్తోత్రం. ఎంత మంచి దేవుడండి, ఎంత నమ్మదగిన దేవుడండి. ఇద్దరు ముగ్గురు కూడుకుని ఆయన నామంలో ప్రార్థిస్తే వచ్చేస్తాడంట. ఆయన నామంలో ఇద్దరు ముగ్గురు కూడుకుని పాటలు పాడితే వారి మధ్యలోకి దిగుతాడంట నా దేవుడు. దేవునికి స్తోత్రం. ఇద్దరు ముగ్గురు కూడుకుని వాక్యాన్ని బోధించుకుంటే వారి మధ్యలో దేవుడు దిగి వస్తాడంట. దేవునికి స్తోత్రం. ఇద్దరు ముగ్గురు కూడుకుంటేనే